హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మళ్ళీ చికెన్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులో నేను కొంచెం ఒక సగం ముక్క నిమ్మకాయ, అలాగే రెండు స్పూన్లు ఉప్పు వేసి నానబెట్టుకున్నాను ఒక గంట ముందుగా. అయితే కర్రీ కోసం కొంచెం గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. దానికోసం అయితే ఇదిగోండి రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, కొంచెం టమాటాలు తీసుకున్నాను. అలాగే ఇదిగోండి మసాలా కోసం లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఇది ఏమంటారో నాకు తెలియదు, అలాగే ఇది స్టార్ పువ్వు, ఇది సాజీరా అండి. అలాగే కొంచెం బగారా ఆకు తీసుకున్నాను, ఇదిగో ఇది తీసుకున్నాను. అలాగే కొంచెం పెరుగు తీసుకున్నాను. అలాగే కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం నేనైతే ఒక రెండు స్పూన్ల వరకు కొబ్బరి పొడి తీసుకుంటున్నానండి. అలాగే కొంచెం గసాలా తీసుకుంటున్నాను. ఈ గసాలా కొంచెం నేను వేయించుకున్నానండి, అంటే కొంచెం ఫ్రై చేసుకున్నాను ఉట్టిదే, ఆయిల్ గిట్ల ఏం వేసుకోలేదు. కొబ్బరి పొడి మాత్రం నేను ఏం వేయించలేదు, ఉట్టి ఇది గసాలా మాత్రమే కొంచెం అలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒకసారి మిక్సీకి పట్టేసుకుంటాను. ఇప్పుడు నేను ఇందులో ఈ మసాలా కూడా వేసేసుకుంటున్నానండి. ఇదంతా నేను మిక్సీ పట్టేసుకుంటాను. బిర్యానీ ఆకు మాత్రం తీసేసుకున్నాను, ఇది తీసేసాను, అవి మాత్రం మిక్సీకి వేసుకుంటాను. ఇప్పుడు ఈ చికెన్లో నేను ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. ఇదిగోండి రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. అలాగే ఇదిగోండి ఒక చిన్న గ్లాస్ నిండా పెరుగు తీసుకున్నాను. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుంటాను. గంట ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, ఇలా పెరుగు వేసుకొని అయితే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని కలిపేసుకున్నాను నేను ఇవి. అలాగే మసాలాలు కూడా మిక్సీకి పట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు కర్రీ చేద్దాం. కర్రీ చూపిస్తాను. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేసుకుంటున్నాను. నేనైతే ఒక మూడు పావులు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేసుకున్నాను, కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు నేనైతే కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు వేసుకున్నానండి, కలిపేసుకుంటాను.
ఇవి ఒక రెండు నిమిషాలు ఫ్రై అవ్వాలి ఉల్లిగడ్డలు. నేను కొంచెం మూత పెట్టేసుకుంటాను. నేను ఇందులో ఇది బిర్యానీ ఆకు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇది ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. చూడండి, ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అమ్మా అమ్మా ఆగండి. ఇది ఒక రెండు నిమిషాలు ఇలాగే పెట్టేసుకుంటాను, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో నేను చికెన్ వేసుకుంటాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది చక్కగా. నేను ఇప్పుడు ఇందులో చికెన్ వేసేసుకుంటాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇది మళ్ళీ నేను ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటానండి. చికెన్ చూద్దామండి. చికెన్ ఉడుకుతుంది. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. కర్రీ చూద్దామండి. ఇప్పుడు నేను ఇందులో టమాటాలు వేసుకుంటాను. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుంటున్నాను. అలాగే ఇదిగో ఇది కొబ్బరి ఇట్లా పేస్ట్ పట్టుకున్నా కదా, కొబ్బరి గసాలా, ఆ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను నేను.
ఇదంతా వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాం. అంతా కలిపేసుకున్నాను. ఇందులో సరిపడా ఉప్పు వేసుకుంటానండి. నేను ఫస్ట్ చికెన్లో నిమ్మకాయ వేసి కొంచెం చికెన్ ఉప్పు వేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఇంకో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి, ఉప్పు అయితే వేసుకున్నాను, కలిపేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. కర్రీ చూద్దామండి. కర్రీ అయితే చక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఒక రెండు ఒకటే పచ్చిమిర్చి అలా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా అలాగే ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇవన్నీ ఒకసారి కలిపేసుకున్నాం. చూడండి, ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఈ మసాలాలు ఒక్క రెండు నిమిషాలు చికెన్కి పట్టడానికి ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటానండి నేను. చూడండి, ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటాను. చూద్దామండి. ఇదిగోండి, మా చికెన్ కర్రీ అయితే అయింది. చికెన్ గ్రేవీ కర్రీ అయితే అయిపోయింది. చూడండి, ఇదిగో ఇదిగో చూడండి, మా చికెన్ గ్రేవీ కర్రీ అయిపోయిందండి. ఈ చికెన్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, బాయ్.